ఇన్ని శతాబ్దాల పాటు చిన్నపిల్లలని కాకుండా, వయసోళ్ళని కాకుండా, కుర్ర పిల్లల్ని, మగవాళ్ళని అన్యాయంగా అక్రమంగా రేపులు చేసి చంపేసి పెట్రోల్ పోసి తగలబెట్టి ఇంత ఘోరాతి ఘోరంగా చేస్తుంటే ఈ పోలీసులు, ఈ కన్నడ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమే కావట్లేదు. నిద్రపోతుందేమో మరి. ఎందుకంటే పవిత్రమైన దేవస్థానంలో ఈ విధంగా చేసి పూడ్చిపెడితే ఇంకెక్కడ భద్రత ఉంటుంది?
నాకైతే అసలుకి ఒక 3-4 డేస్ నుంచి న్యూస్ చూస్తున్నాను. నాకైతే అసలుకి పిచ్చిలేస్తుందండి. దేశం ఇంత విధంగా ఈ విధంగా తయారైపోయిందా అనేసి ఎట్లా అంటే బ్లాక్ అయిపోతుంది అనమాట. మైండ్ బ్లాక్ అంటారు కదా, అలా అయిపోతుంది. ఎందుకంటే ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఇన్ని ఘోరాలు జరుగుతున్నా కానీ మేధావులు, ఆ కన్నడ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఆ గవర్నమెంట్ ఏం చేస్తుందో, ఆ పోలీసులు ఏం చేస్తున్నారో, ఇది సంవత్సరము 2 సంవత్సరాలు కాదు, దాదాపు 15-20 సంవత్సరాల నుంచి అంటే 2 శతాబ్దాలుగా జరుగుతున్న ఘోరాల్ని ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వస్తే, ఇన్ని హత్యలు జరిగి ఇన్ని ఘోరాతి ఘోరంగా అమ్మాయిని చంపేసి అబ్బాయిని చంపేస్తుంటే మరి ఆ కన్నడ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలుకి? అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఎందుకంటే అసలు వాళ్ళు ఎలా ఊరుకున్నారు? ఇంతమంది చనిపోయిన వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకుండా అసలు న్యూస్ రాకుండా, ఎందుకంటే ఈ 3-4 డేస్ నుంచే నేను కూడా చూస్తున్నాను, ఇంతవరకు అసలు ఎక్కడా చూడలేదు. అది కూడా మళ్ళీ పవిత్ర స్థలంలో ఇంత ఘోరాతి ఘోరంగా అసలు ఈ మూర్ఖులు ఉంటారు కదా ప్రజలు, ఈ మూర్ఖులు ఎవరైతే మేము ఎందుకంటే పక్కనోళ్ళని ప్రేమించలేరు, పక్కనోళ్ళ అవసరాలు తీర్చలేరు, పక్కనోళ్ళు పట్టించుకోలేని వాళ్ళు పైనున్న దేవుడు మాత్రం అబ్బా మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, మేము దేవుణ్ణి పూజిస్తున్నాము, మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అంటే దేవుడి మీద కోపం కాదండి, ఈ ప్రజలన్న వ్యవస్థ మీద కోపం అన్నమాట. ఎందుకంటే ఎన్ని చూస్తున్నామండి ఇప్పుడు న్యూస్లో. ఒక 3 డేస్ ముందే కదా ఒక పూజారి గుడిలో మందు తాగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కులం కోసం గొడవలు పెట్టి కుల ఇవి రెచ్చగొట్టే వాళ్ళు ఇలా ఉండి ఇప్పుడైనా కానీ కొంతమంది జ్ఞానం వెలగాలి, బుద్ధి రావాలంటారు కదా. ఎందుకనంటే మేము దేవుళ్ళని మీరు గొర్రెలు అంటారు కొంతమంది అదంటారు ఇదంటారు. మరి ఇక్కడ అన్ని హత్యలు మొత్తం పవిత్ర స్థలంలోనే జరుగుతున్నాయి మనకి. మరి ఆ కేరళ ప్రభుత్వం ఏంటో అలా, సారీ కన్నడ ప్రభుత్వం ఏంటో అలా ఉందో తెలియట్లేదు. మనందరికీ తెలిసిందే కదండి. ఈ అన్నీ కూడా టెంపుల్స్లోనే జరుగుతున్నాయి అంటే చూడండి మరి. ఇంకా టెంపుల్లో ఉన్న ఆ ఎందుకంటే ఈ టెంపుల్లో ఉన్న వాళ్ళే చేస్తున్నారని ఆయన క్లియర్గా చెప్తున్నారు. ఏదైతే బయటకు వచ్చి ఇప్పుడు ధైర్యం చేసి ఆయన చెప్తున్నారో, ఏదంటే ఇప్పుడు అసలు మొత్తానికైతే మనకి న్యూస్ ప్రకారమే చెప్తున్నాము, ఎందుకంటే మనం వెళ్ళి చూడలేదు కాబట్టి న్యూస్ అయితే మనం డైలీ ఫాలో అవుతున్నాము. అసలుకి ప్రతి ఒక్కరు హృదయం కూడా అలా చలించిపోయిద్ది. మరి అసలు ఆ కన్నడ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే డబ్బు డబ్బు డబ్బు, డబ్బుకున్నంత విలువ మనుషులకి లేదు, పైనున్న దేవుడికి కూడా విలువ ఇవ్వరండి దరిద్రులు. మన మనుషులు అంత దరిద్రులు అనమాట. పోతే మనకి కన్నడ ఇప్పుడు బాగా న్యూస్ ట్రెండింగ్లో ఉందండి. ఎంత ఘోరాతి ఘోరం అండి అసలు. కన్నడ ప్రభుత్వం నిద్రపోతుందో ఏమో, ఇప్పుడు కూడా వాళ్ళు దీన్ని తప్పించాలనే చూస్తున్నారు. మనకి ఒక 4-5 డేస్ నుంచి ఏదైతే మనకి కన్నడలో ఇది ఒక ధర్మస్థలం ఉంది కదండి, ఆ ధర్మస్థలం దగ్గర ఇన్ని హత్యలు జరుగుతూ, ఇన్ని ఘోరాతి ఘోరాలు, ఇన్ని దృశ్యాలు జరుగుతుంటే అక్కడ ఉన్న ఎవరంటే ఒక అంటే మనకి టెంపుల్ ఊడ్చే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, పారిశుద్ధ కార్మికులు ఉంటారు కదా, ఆయన చేత శవాల్ని పూడ్చిపెట్టి, ఆయన చేత శవాల్ని తగలబెట్టించి పెట్రోల్ పోసి, ఈ న్యూస్లన్నీ ఇప్పుడు బయటకు వస్తుంది కదండి. ఆయన చేసిన ఆయనే ఇప్పుడైతే బయటకు వచ్చి చెప్తున్నాడు. ఎందుకంటే మనకి ఏదైతే ధర్మస్థలం ఉందో ఆ ధర్మస్థలం దగ్గర ఆయన కొన్ని శవాలను పూడ్చారని, కొన్ని శవాలని పెట్రోల్ పోసి తగలబెట్టారని, అవి తెలుసని, మొత్తం ఇది 9 సిట్టింగ్గా వేసి అయితే అక్కడ ఇప్పుడు సిట్ కానీ పోలీసులు కానీ అందరూ కూడా సెర్చ్ చేస్తున్నారు కదా. మనకి మంజునాథ టెంపుల్ అంటండి, మరి మనకి ఎప్పుడు తెలియదు అనమాట. ఈ మంజునాథ టెంపుల్లో ఉన్న వాళ్ళే, టెంపుల్ కార్యకర్తలే ఈ పనులు చేపిస్తున్నారని కూడా ఆయన చెప్తున్నారనేసి మనకు న్యూస్ అయితే రావటం జరుగుతుంది. ఆ టెంపుల్ ఉన్న కార్యకర్తలే ఇవన్నీ చేస్తున్నారంటే ఇంకా ఏం అర్థం ఉందండి అసలుకి? కాదు, ఏం అర్థం ఉంది? వచ్చే నార్మల్ వచ్చే వాళ్ళని చంపేస్తూ, వాళ్ళని రేపులు చేస్తూ, మైనర్ బాలికను కూడా వీళ్ళందరిని ఇట్లా చంపుతుంటే దేవుడు అసలు వాళ్ళని ఎప్పుడు కళ్ళు తెరిచి చూస్తాడా అర్థం కావట్లేదండి. ఇది మంజునాథ స్వామి టెంపుల్లో బయటపడింది. ఇలాంటి టెంపుల్ని అడ్డు పెట్టుకొని దోచేసుకునే వాళ్ళు, అలానే ఇలా టెంపుల్ని అడ్డు పెట్టుకొని డబ్బులు లాగేసేసేవాళ్ళు, క్రూరాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, దగాలు చేసేవాళ్ళు, డబ్బుని నూకేవాళ్ళు ఓ కళ్ళలుగా ఉన్నారండి. అది వాళ్ళని కాదు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
మొన్న మొన్న రీసెంట్గా కూడా ఒక ఫేమస్ ఒక ఆయన టెంపుల్ టెంపుల్ అని చెప్పి 4 కోట్లు నొక్కేసేసాడని కూడా న్యూస్ వింటున్నాం కదండి. మరి వీళ్ళు దేవుణ్ణి ఏం పూజిస్తారండి? దేవుణ్ణి ఏం ఆరాధిస్తారు? కులాలు కులాలని కొట్టుకొని సస్తా ఇలాగా రాజకీయాలు చేసే వాళ్ళని దేవుడు ఎప్పుడు కన్ను తెరిచి నిజంగా అండి పాపము. ఇక్కడ ఏంటంటే ఆ కన్నడలో ఏదైతే సౌజన్య అనే ఆమెది చాలా ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే పాపం వాళ్ళమ్మ ఒక 20 దాదాపు 15-16 ఇయర్స్ నుంచి వాళ్ళ అమ్మాయి శవం కోసం వెతుకుతుందంటండి. ఆ పోలీసులు మొత్తం కప్పిపుచ్చేశారు. ఇప్పుడు ఏదైతే బయటకు వచ్చి తవ్వకాలు తవ్విస్తూ ప్లేసెస్ చెప్తున్నారు కదా, 9th ప్లేస్లో ఇప్పుడు జరుగుతుందండి తవ్వకాలు. ఆ ప్లేస్లో దాదాపు 100 అస్థిపంజరాల దాకా దొరుకుతాయి, అదే మెయిన్ స్పాట్ అని ఆయన చెప్తుంటే ఇప్పుడు మళ్ళీ న్యూస్ ఏంటంటే ఆయన బెదిరిస్తున్నట్లుగా, నువ్వు కేసును వాపస్ తీసుకోవాలి, నువ్వు కేసు నుండి తప్పించుకోవాలి అనేసి ఆయన్ని బెదిరిస్తున్నట్లుగా కూడా మనమైతే చూస్తున్నాము. అలానే దీనికి సంబంధించింది పాపం ఆయన అందరూ కూడా పిచ్చోళ్ళని, నువ్వు చెప్పిన మాటలు మేమెందుకు నమ్మాలి, అసలు ఇక్కడ శవాలు ఎన్ని పూడ్చిపెట్టారని నీకేం తెలుసు అంటే ఆయన క్లియర్గా చెప్తున్నారండి. ఆయన పారిశుద్ధ్య కార్మికులయ్యండి తనని, ఎందుకంటే మరి వాళ్ళు చాలా లో క్లాస్ వాళ్ళు కదండి, వాళ్ళు మరి పనులు చేయకపోతే తీసేస్తారు, తీసేస్తే వాళ్ళ ఫ్యామిలీస్ని పోషించుకోరు. ఈ భయంతోనే ఏ భయంతోనో వాళ్ళు చెప్పినవన్నీ ఏదైతే ఆయనే చెప్తున్నానంటే ఆల్రెడీ అక్కడ ఉన్న సీఎంకి పూర్తి లెటర్ అవన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ చేశారని కూడా మనం న్యూస్ అయితే వింటున్నాము. ఎందుకంటే ఏదైతే దీనికి ఈ హత్యలందరికీ కారణం ఎవరు అనేసి ఆలయ ధర్మకర్తలు కానీ, ఆలయంలో ఉన్న వాళ్ళు కానీ, ఆలయ పెద్దలు కానీ ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ రాసి ఆయన ఒక కవర్లో తీసుకెళ్ళి జడ్జి ముందు పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆయనకి తెలుసు, బట్ ఆయన రివీల్ చేయట్లేదు. ఎందుకంటే ఆయనకు ఒక ప్రాణహాని ఉందనేసి ఆయన రివీల్ చేయట్లేదు. ఆల్రెడీ ఆయన ఒక 2015 ఎప్పుడో ఆల్రెడీ ఆయన తప్పించుకొని వేరే చోటుకెళ్ళిపోయి ఆయన వేరే దగ్గర తలదాచుకుంటూ దొంగతనంగా ఉన్నాడని కూడా మనకైతే చెప్తున్నారు. అలానే ఆయన ఇప్పుడైతే బయటకు వచ్చి ఏదైతే అయింది అనేసి ఆయన చెప్పడం జరిగింది. పాపం ఆయన జోకర్గా చూస్తున్నారు, నువ్వు చెప్పింది ఎందుకు వినాలనేసి అంటున్నారు. మొత్తం 9 స్పాట్లు ఆయనే స్వయంగా చెప్తున్నారు, నేనే ఎంతో మంది చిన్నపిల్లల్ని అంటే యంగర్స్ని, అలానే మనకి మగవారిని వీళ్ళందరం కూడా ఎక్కువ లేడీస్ని చంపి ఏదైతే మంజునాథ స్వామి ఆలయం ఉందో ఆ చుట్టుపక్కల అడవిలాగా ఉంటుంది కొంచెం, అక్కడ పూడ్చిపెట్టినట్టుగా కొన్ని శవాల్ని కాల్చినట్లుగా ఆయన చెప్తున్నాడు. మళ్ళీ ఏంటంటే పెట్రోల్ పోసి కాల్చమని చెప్పినట్లు కూడా చేస్తున్నారు. ఇదే విషయంలో సౌజన్య అనే ఒక అమ్మాయి మిస్సింగ్ కేసు ఉందనేసి వాళ్ళ అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచో తిరుగుతుంది, కనీసం అమ్మాయి అస్థికలైనా ఇవ్వండి మేము భూస్థాపన చేసుకుంటాము అనేసి ఆమె పాపం బతిమలాడుతుంది. లక్కీగా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో అతను బయటకు వచ్చాడనమాట. ఇంకో అతను బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళను కూడా బెదిరించి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళను కూడా చేస్తున్నారు అనేసి బయటకు వచ్చి మళ్ళీ ఒక కొత్త అతను అనమాట. ఎందుకంటే మొన్నటిదాకా చెప్పిన ఆయన్ని పిచ్చోడు అనుకున్నారు కొంతమంది, కొంతమంది ఏమో ఎందుకు నువ్వు చెప్పిన మాటలు ఎందుకు నమ్మలేదు అనేసి అంటున్నారు. కానీ ఈయన కూడా బయటకు వచ్చి చెప్పడంలో ఇంకా కేసు అయితే బలపడింది. ఇంకోటి ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, నిన్న మొన్న ఒకళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆయన అయితే ఆ నీళ్ళల్లో ఆ నదిలో కొట్టుకొచ్చిన శవాలని చెప్తున్నాడు. అసలు ఆయన ఎలా చెప్తున్నాడు, ఓ పక్క ఈయన క్లియర్గా చెప్తున్నారు, వీళ్ళిద్దరు చెప్తున్నారు. అయినా కానీ ఆయన ఏంటంటే కాదు ఇవన్నీ అబద్ధాలు అంటే మొత్తం ఇదంతా కూడా రాజకీయము. అలానే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకి పనిచేసేవాళ్ళు కదా పోలీసులు, వీళ్ళు వాళ్ళ కింద వాళ్ళు ఏం చెప్తే మరి అది చేస్తూ ఉంటారు కదా. ఈ పోలీసులు ఈ వ్యవస్థ మొత్తం ఎంత ఘోరాతి ఘోరమైన పనులు చేస్తున్నారో చూడండి. పవిత్రమైన దేవస్థానంలో దేవుణ్ణి దర్శించడానికి వచ్చి వాళ్ళని మిస్ చేసి వాళ్ళ కామవాంఛలు కోరికలు తీర్చుకొని వాళ్ళని అతి దారుణంగా చంపేసి, కొంతమంది బట్టలు లేకుండా కొంతమందిని ఎట్లా పడితే అట్లా చేసి చంపేస్తుంటే ఆ దేవుడు ఎక్కడ నుంచి చూస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇలాంటి దుర్మార్గుల్ని, దేవాలయాల్ని, చర్చీలని, మసీదుల్ని అడ్డు పెట్టుకొని ఘోరాలు చేసి అన్యాయాలు చేసి ప్రజల దగ్గర నుంచి దోచుకుంటూ ప్రజల్ని ఇది చేస్తున్న వాళ్ళని నిజంగా ఇప్పుడు తప్పించుకోవచ్చు, కానీ వాళ్ళు ఖచ్చితంగా శిక్షిస్తారండి దేవుడు. కానీ ఒక్కటే క్వశ్చన్, ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంటే ఆ కన్నడ వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? మరి ఒక్కొక్క కేసులు మిస్సింగ్ అని ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? అంతమంది చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా మిస్ అయ్యారంటే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, కానీ ఆ పోలీసులు ఎందుకు పట్టించుకోలేదు అనేది అసలు పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. ఇన్ని శతాబ్దాలుగా జరుగుతుంటే ఇప్పుడు కూడా బయటికి వచ్చిన తర్వాత కూడా పాపం చెప్పాయన్ని పిచ్చోని చేయటానికి ప్రయత్నిస్తున్నా ఆ కన్నడ గవర్నమెంట్కి అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మరి అసలు ఎంత గొప్ప వాళ్ళు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట వాళ్ళు. సో ఏదేమైనా అది కానీ నిజమైతే వాళ్ళకి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నానండి. ఇంతకన్నా దరిద్రం అసలుకి ఇంకొకటి ఉండదు. దేశం ఇలానే తగలబడిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసింది. ఎందుకంటే భూకంపాలు ఎక్కువైపోతున్నాయి, ప్రళయాలు వచ్చేసేస్తున్నాయి. మొత్తం ఏదైతే మనకి హిస్టరీ ప్రకారము టైం దగ్గర పడిందో, యుగాంతం దగ్గర పడిందో, ఈ పాపాలన్నీ ఇంకా ఘోరఘోరమైన ముందు ఎన్ని చూడాలో దేవుడా ఈ పాపాలు.